అందరికీ నమస్కారం. గౌరవ MLC శ్రీ thotatrimurthulu గారు నాకు ఒక ఛాలెంజ్ విసిరారు. దాన్ని నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను. కేశవరం గ్రామంలో ప్రైవేట్ ఎలక్షన్కి వెళ్దాం అని చెప్తే ఆయన ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ని నేను అంగీకరిస్తున్నాను. మరి ముందుగా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత మీరు చెప్పినట్టుగానే ప్రకటన చేయించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇక రెండో విషయానికి వస్తే, మీరు మన mandapeta నియోజకవర్గానికి ఎలక్ట్రికల్ పనుల నిమిత్తం ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది అని చెప్పి ప్రెస్ మీట్లో చెప్పారు. చాలా సంతోషం. మరి గత పాతిక సంవత్సరాల నుంచి ఎవరు చేయలేని పనులు నేను చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఒకసారి అది కూడా మరి పాత్రికేయ ముఖంగా ఆ శాంక్షన్ కాపీలు నాకు అందజేయవలసిందిగా, నాకు కాదండి ప్రజలకు తెలియజేయవలసిందిగా, ఆ శాంక్షన్ కాపీ ప్రెస్కి ఇవ్వాల్సిందిగా మరి మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నాను. ఇక అభివృద్ధి విషయానికి వస్తే, మరి మీరు ఒక విషయం చెప్పడం జరిగింది. ఏ గ్రామంలో అయినా సరే నేను రెడీ, నేను చర్చకి సిద్ధం అని చెప్తా ఉన్నారు. మరి ఇంతకుముందు చూసాం మీ యొక్క చమత్కారధనం, మీ మాటల గారడి మీకు రామచంద్రపురం నియోజకవర్గంలో సాగిందేమో తప్ప mandapeta నియోజకవర్గంలో మీరు చెప్పే సొల్లు కబుర్లు నమ్మడానికే mandapeta నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఎంచేతనంటే ఒకటి చూసాం, టిడ్కో ఆవేళ బహిరంగ చర్చ అన్నారు, మేము సరే అన్నాం, పోలీసులు పంపారు, ఇంట్లోంచి బయటకు కదలడం లేదు. అంటే మరలా అదే బాణి చేద్దాం మీ ఆలోచన. ఇప్పుడు మీరు మీరు ఆల్రెడీ చెప్తా ఉన్నారు మేము ఫ్లెక్స్లు పెట్టామని, పక్కన మీరు పెట్టండి ఫ్లెక్స్. ఆయా గ్రామాల్లో ఏం చేశారు అన్నదే మీరు వచ్చిన తర్వాత ఆ గ్రామాల్లో ఏమేమి డెవలప్మెంట్ చేశారో ఫ్లెక్స్ పెట్టండి. దీనికి మళ్ళీ బహిరంగ చర్చ, మళ్ళీ పోలీసుల్ని మీ చుట్టూ మా చుట్టూ తిప్పడం ఎందుకంటే ఎంత అంటే ఇది ఒక యాక్షనా, డ్రామానా? మేము ఫ్లెక్స్ పెట్టాం, అదేవిధంగా మీరు పక్కన ఫ్లెక్స్ పెడితే మ్యాటర్ క్లియర్ అవుతుంది. లేదా ఇంకొక అవకాశం ఇస్తా ఉన్నాను, మీరు అన్ని గ్రామాలు కూడా నలభై మూడు గ్రామాలు ముప్పై వార్డులు కూడా ప్రెస్కి ఇవ్వండి, మేము కూడా ప్రెస్కే ఇస్తాం. మీకు రెండో ఆప్షన్ ఇది. అంతే తప్ప కళ్ళబొర్లు కౌర్లు సొల్లు కౌర్లు చెప్తూ mandapeta నియోజకవర్గం అభివృద్ధి విషయంలో మీరు చెప్పింది లేకపోతే మీరు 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 చెప్పే కథలకే వింటానికి మాత్రం నియోజకవర్గ ప్రజలు ఎవరూ కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
మరి ముందు మీ ఛాలెంజ్ని అంగీకరించాను అంటే మీ ఉద్దేశం కేశవరం గ్రామం ఒకటే, కేశవరం గ్రామాలు ఒకటే ప్రైవేట్ ఎలక్షన్ అంటే మిగిలిన నలభై రెండు గ్రామాలు ముప్పై వార్డులు మీకు సంబంధం లేదు, మీకు అక్కర్లేదు. అంటే మీరు వాపు చూసి బలుపు అనుకుంటున్నారు అంతే తప్ప కేశవరం గ్రామంలో ఏం జరగబోద్దు అనేది రేపు మీరు చెప్పినటువంటి ఆ ప్రైవేట్ ఎన్నికల్లో మీరే చూస్తారు. ఎందుకు వచ్చాడురా బాబు మాకు ఈ రాక్షసుడు, దోపిడీదారుడు, కొండలు కొండలు మింగేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ఏ రకంగా బాధపడుతూ ఉన్నారో, ముఖ్యంగా అందరికన్నా ఎక్కువ మీ సామాజిక వర్గం నాయకులే, కార్యకర్తలే మాకు మా గౌరవం పోయింది mandapeta నియోజకవర్గం అని చెప్పి వాళ్ళు ఎలా బాధపడుతున్నారో, మరి మాకు అంటే మీ మీరంటే భయం, ఎక్కడ ఏ కేసు పెట్టేస్తారో లేదా ఎక్కడ మరి ఏం తిప్పుతారో అని చెప్పి భయంతో వారు మాట్లాడట్లేదు తప్ప, మరి మిగిలిన జనం అందరూ కూడా మీ ఎదురుగుండా మాట్లాడట్లేదు తప్ప జరగబోయేది ఏంటనేది మీకు కూడా అర్థమవుద్ది. మీ ఛాలెంజ్కి నేను సిద్ధం. మీరు నెక్స్ట్ స్టెప్స్ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను సవినయంగా కోరుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం.